జూన్ 2002లో హేమన్ అగ్ని ప్రమాదం కొలరాడోలో జరిగింది. 1,30,000 ఎకరాల పైగా అందమైన పర్వత అరణ్యం నాశనం చేసింది. ఎగిసిపడిన పొగ ఆకాశాన్ని నల్లగా చీకటిగా మార్చింది. 40 మైళ్ళ దూరంలో నివసిస్తున్న పట్టణాల ప్రజలు కూడా ఉక్కిరిబిక్కిరి అయిపోయారు. వేలాది మంది ప్రజలు తమ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఒక్క అగ్గిపుల్లతో ప్రారంభమైన మంటల్ని ఎదుర్కోవడానికి మిలియన్ల డాలర్లు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. చిన్న నిప్పురవ్వ పెద్ద అగ్నిమంట. నిర్లక్ష్యం, అజాగ్రత్త వల్ల జరిగిన నష్టం ఇది. యాకోబు తన పత్రికలో ఈ విధంగా అన్నాడు. చిన్న నిప్పురవ్వ ఎంత గొప్ప నష్టాన్ని తీసుకువచ్చినట్లు మన శరీరంలోని నాలుక ఒక నిప్పురవ్వతో పోల్చాడు. ఆ నిప్పురవ్వ ఒక అధర్మ ప్రపంచాన్ని, అది మొత్తం శరీరాన్ని ఎలా అపవిత్రం చేస్తుంది, అది మన మార్గాల్లో అగ్నిని రగిలించి ఎలా నరకంగా మారుస్తుందో వివరించాడు. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 5-6 వచనాలు. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకం చేత చిచ్చు పెట్టబడును. మనం చెప్పే మాటల విధ్వంస సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేయవద్దని దేవుని వాక్యం మనల్ని ప్రోత్సహిస్తుంది. రెచ్చగొట్టే మాటలు అగ్నిని రగుల్స్తాయి. ఈ గొప్ప జ్వాలల్ని నివారించడానికి మార్గం అగ్గిపుల్లల్ని తాకకుండా ఉండడమే. మాటలు మన నాలుకను దాటి ముందుకు వెళ్లే ముందు ఒక్కసారి తనిఖీ చేసుకోవాలి. దానికి మనకు సహాయపడే జ్ఞానం పైనుండి కోరుకోవాలి. పైనుండి వచ్చే జ్ఞానము మొదట స్వచ్ఛమైంది, తర్వాత సమాధానకరమైంది, మృదువైంది కూడా. అంతేకాకుండా లోబడడానికి ఇష్టపడేది, దయతో మంచి ఫలాలతో నిండి ఉంటుంది, పక్షపాతం లేనిది, ఇంకా వేషధారణ లేనిది. ఈ జ్ఞానాన్ని దేవుని వాక్యం ద్వారా మాత్రమే మనం పొందగలం. మనం విభేదాలు అనే నిప్పురవ్వల్ని అణచివేసి శాంతిని స్థాపించవచ్చు మన మాటలతో.